హాయ్ అండి అందరికీ. మేము అరకు వెళ్ళామండి. అక్కడ అందాలు చూడాలి, ఎంత అందంగా ఉన్నాయంటే ప్రకృతి చాలా బాగుందండి. అక్కడ చూడండి, ఆ పాతకాలంలో సంతలు జరిగేవి, బజారు చూడండి, ఆ బుట్టలతో ఎలాగ అమ్ముతున్న ఆ విధంగా పెట్టారండి. అక్కడ మ్యూజియంలో పెట్టినట్టు చాలా అందంగా ఉన్నాయి. చూడండి, అక్కడ ఆవిడ చేటతో చెరగడం, బుట్టలు అల్లటం చూడండి ఎంత బాగున్నాయో. అలా ఎక్కడ అప్పుడు పూర్వంలో ఎప్పుడు అలా ఉండేవి, ఇప్పుడు అలాగా నాగళ్ళు పట్టుకొని చూడండి, కుండలతో వంటలు చేసుకోవడం, కుండల మీద పొయ్యి, కట్టెల పొయ్యి మీద వంటలు చేయటం న్యాచురల్గా ఉంది, చాలా బాగుంది. అప్పుడెప్పుడో మా చిన్నప్పుడు ఇలాంటివన్నీ చూసాం, కానీ మళ్ళీ ఇప్పుడు ఈ అరకు వెళ్తే చూస్తారండి అందరూ కలిసి. అరకు మాత్రం వెళ్ళవలసిందే ప్రతి ఒక్కరు కూడా. అక్కడ అందాలే వేరు, చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయండి. ప్రకృతి అంత బాగుంది చూడండి. ప్రతి ఒక్కరు కూడా ఎలా పూర్వంలో ఎలా ఉండేవారో అలా ఉన్నారు. చూడండి, ఇక్కడ అందాలు చాలా బాగున్నాయండి. ప్రతి ఒక్కరు కూడా అరకు వెళ్ళండి, చూడండి.
ఆనందించు.
ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా వెళ్ళాలి. చూడండి, అక్కడ చెక్క బొమ్మలు, కొయ్య బొమ్మలు, బుట్టలు అల్లటం అంతా నేచురల్. చూడండి, ఆ పాకలు పూర్వంలో ఇల్లులు ఎలా ఉండేయో అలాగే ఉన్నాయి సేమ్. ఆ బుట్టలాటి చాలా బాగా చేశారండి. అరకు మాత్రం కంపల్సరీగా వెళ్ళవలసిందే, ప్రతి ఒక్కరు కూడా వెళ్ళండి, చూడండి.
అంతే కదండి, జలపాతం చూడండి ఎంత బాగుందో.
అంతేకాదు.
ఈ వీడియోని చూసినా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపో.